గౌరవనీయులైన శాసనసభ్యులు గుమ్మనూరు జయరామన్న గారికి, అలాగే నారాయణ సమ్మన్న గారికి, శ్రీనివాసులన్న గారికి, వెంకటేష్ వెంకటేశ్వర యాదవ్ గారు అన్న గారికి, ఇలా ఇక్కడ విచ్చేసినటువంటి బీజేపీ నాయకులకి, టీడీపీ నాయకులకి, జనసేన నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలను తెలియజేస్తున్నాను. ఇక్కడ చూస్తా ఉంటే నిజంగా ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో విందు భోజనం అనేది నిజంగా చాలా సంతోషం. ఒక ఇక్కడ చూస్తా ఉంటే ఒక కుటుంబం, ఇంత పెద్ద కుటుంబం ఉందా మనకి అనే ఒక ఫీలింగ్ వస్తుంది. నిజంగా జయరామన్న గారు మా గుంతకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కావడము మనం అందరూ కూడా చేసుకున్నటువంటి ఒక అదృష్టమనే ఆ, భావించాలి. ఎందుకంటే ఏ కార్యక్రమాల్లో అయినా కానీ కూటమి సభ్యులకి ఖచ్చితంగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు అందరినీ కలుపుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని, ఏ కార్యక్రమాలకి వెళ్ళినా కానీ అక్కడ ప్రజా సమస్యల్ని తెలుసుకుంటూ తెలుసుకోవడమే కాదు, దాన్ని పరిష్కరించే విధంగా అప్పటికప్పుడే నిర్ణయాలు తీసుకోవడము నిజంగా చాలా సంతోషం. ఆ, నిజంగా ఇలాగే మీ మీరు లేనప్పుడు కూడా మన నారాయణ సమన్న గారు కానీ, సీనన్న గారు కానీ, ఏదే కానీ ఏ మనకి ఏ సమస్య వచ్చినా కానీ వాళ్ళతో చెప్తే వెంటనే వాళ్ళు కూడా స్పందించడము నిజంగా చాలా సంతోషము. ఇలాగే మీరు రాబోయే రోజులు కూడా ఇలాగే అందరినీ కలుపుకుంటూ పోయి ప్రజా సమస్యలపైన ఇంకా మరింతగా కృషి చేసి మంచి మన ఆంధ్రలోనే మన గుంతకల్ నియోజకవర్గము ఎన్డీఏ కుటుంబ కుటుంబ సభ్యులతో కలిసి మంచి ఒక పేరుని సంపాదించుకోవాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నారు. రాబోయే రోజుల్లో మళ్ళీ మంత్రి పదవిని దక్కించుకొని అందరికీ కూడా ఒక అంటే ఒక కుటుంబ పెద్దగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్ మాత.